Welcome to Siti Daily News. Mancherial జిల్లా దండేపల్లి మండల కేంద్రానికి చెందిన అన్ని వర్గాల ప్రజలు అధికారుల సమక్షంలో అమ్మ పౌండేషన్ కమిటీని ఎన్నుకొని విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, పలకలను పంపిణీ చేసిన అమ్మ పౌండేషన్ టీం. అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకోగా అధ్యక్షులుగా చెన్నవేని భానుప్రసాద్ ఏకగ్రీవంగా మిగతా కమిటీని నియమించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ స్వచ్ఛంద సేవా సంస్థకు అన్ని విధాలుగా సహకరిస్తూ అవసరార్థులకు అన్నీ తానైనా అమ్మల సంస్థ నిలవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు శంకర్ గౌడ్, మాజీ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ మర్రి ప్రవీణారెడ్డి, వెంకటేశ్వర్లు, సత్తయ్య, కట్ట వెంకటేష్, నవీన, కళ్యాణి, లావణ్య, రాజేశ్వరరావు, కుమారస్వామి, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
చిన్న గిరి గిడు నీరురా.
నవ్వండి నవ్వండి, నవ్వండి.
స్మైల్ పిల్లలు.
మాతృదేవో భవ అన్న పదానికి ఒక సఫలీకృతం చేసినందుకు మన అంటే మన చుట్టుపక్కల ఇక్కడ అందరికీ కూడా హెల్పింగ్ నేచర్, హెల్ప్ చేయడానికి, అన్ని సహాయం మనకి చేయడానికి ముందుకు వచ్చిన ఫస్ట్ అమ్మ స్వచ్ఛంద ఫౌండేషన్, భాను అన్న, సాయి అన్న, నవీన్ అక్క, మి- మిగతా వాళ్ళందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు.
సుజాత రావు.
ఏంటంటే ఒక మనం ఎంతగా సంపాదిస్తున్నదని ముఖ్యంగా మనం ఉన్న దాంట్లోనే మనము పేదవాళ్ళకు కానీ, అన్నం లేని వాళ్ళకు కానీ, ఏదైనా ఆ, అనాథలకు కానీ సహాయం చేయడంలోనే మన జన్మ సఫలీకృతం అవుతుంది. మనము ఈ రోజులలో ఉన్న ఇంత అంటే మనం గడుపుతున్న ఇంత దైనందిక జీవితంలో ఇంత బిజీగా ఉన్నా కూడా వీళ్ళందరూ ఇక్కడికి విచ్చేసి మరియు మా స్వచ్ఛంద సంస్థలో నేను కూడా ఒక కార్యకర్తనైనందుకు నిజంగా నేను చాలా ఆ, చెప్పుకోవాల్సిన విషయం. ఎందుకంటే నాకు నేను కూడా
మా యొక్క అభినందనలు. ఈ అమ్మ ఫౌండేషన్ అనేది చాలా మంచి కార్యక్రమం. ఆల్రెడీ మాది లక్షెట్టిపేట.
ఫోటో తీయవా?
నేను లక్షెట్టిపేటలో శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి అని దాంట్లో ఒకటి స్థాపించినాం. దాంట్లో ఆల్రెడీ చాలా సేవా కార్యక్రమాలు చేసినాము. అదేవిధంగా దండపల్లిలో కూడా ఇట్లా స్థాపించడం చాలా ఆనందకరం. అమ్మ అమ్మ అంటే అంతులేనిది. మీ అమ్మ ఫౌండేషన్ కూడా అసలు అంతు లేకుండా చాలా విశాలంగా అయ్యి దండపల్లిలో ఏ ఎవరికి చిన్న కష్టం వచ్చినా అమ్మ ఫౌండేషన్ ఉన్నది అని గుర్తుకు వచ్చేటట్టు ఇంత పెద్ద కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
నువ్వు అటు.
Thank.
నా పేరు నవీన. మా అమ్మ ఫౌండేషన్ నుండి ఈ పాఠశాలలోని విద్యార్థులకి ఆ, వాళ్ళకు సంబంధించిన పలక, బలపము, బుక్స్ కానీ, పెన్సిల్స్, పెన్సిల్స్, పెన్స్ మేము అమ్మ ఫౌండేషన్ నుండి వారికి అందజేయడం జరిగింది. మాకు సహకరించిన దాతలు మరియు పాఠశాల ప్రధానోపాధ్యాయులు, పాఠశాల ఉపాధ్యాయులు, అదేవిధంగా గ్రామ పెద్దలు, పాత్రికేయులు, మిత్రులు అందరికీ నా మా అమ్మ ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు.
నేను దండపల్లి ప్రాథమిక పాఠశాలలో మాపూర్ వాళ్ళు అమ్మ ఫౌండేషన్ వారు ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని, సేవా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇక్కడ ప్రాథమిక పాఠశాలలోని పిల్లల, పేద పిల్లలందరూ కూడా నోట్ బుక్స్, తర్వాత పలక బలపాలు అన్ని ఇచ్చేసి మంచి కార్యక్రమం నిర్వహించారు. వీళ్ళు ఇలాగే అంటే బడిలో కానీ ఊర్లో కానీ ఉన్న పేద పిల్లలకు ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి వాళ్ళను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. తర్వాత ఈ పాఠశాల, దండపల్లి పాఠశాల ఉన్నటువంటి ఉపాధ్యాయులందరూ కూడా పిల్లలకు మంచి బోధన చేసి పిల్లలు కూడా మంచిగా ఉన్నత విద్యార్థులు తయారు చేయడానికి కృషి చేయాలని అందరినీ నేను ప్రత్యేకంగా వాళ్ళు కోరుతున్నాను. తర్వాత ఈ కార్యక్రమం వచ్చినటువంటి ప్రత్యేక వాళ్ళందరినీ కూడా ప్రత్యేక అభినందిస్తున్నాను. చాలా మంది ఈ అమ్మదాస ఫౌండేషన్ కు అన్ని ఆర్థిక చేయూతనిచ్చినటువంటి ప్రతి ఒక్కరిని ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నాను.